అందరికీ నమస్కారం. నేను మీ SANAPALA SURESH KUMAR. ఈరోజు మీ ముందుకు వచ్చింది నీటి సంఘాల ఎన్నికల ప్రక్రియ మరియు ఉపయోగాలు వివరంగా. ఎందుకు ఈ వీడియో మీద వచ్చామంటే, వాటర్ యూనియన్ అసోసియేషన్ ఏదైతే డబ్ల్యూఏ ఎలక్షన్ పద్నాలుగో తారీఖు డిసెంబర్ అంటే రేపు ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది. దీని మీద చాలా మందికి అసలు ఈ ఎన్నికంటే ఏంటి, దీనిలో మేజర్ ఏంటి, దీనిలో మైనర్ టీసీలు ఏంటి, దీనికి సంబంధించిన వాటర్ బాడీస్ని ఎలా ఎన్నుకుంటారు ఏంటి అనే దాని మీద చాలా సందేహాలు ఉన్నాయి. దాని మీద వివరంగా మీకు తెలియజేయడానికి ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది. ఈరోజు ఏదైతే ఉందో ఈ వాటర్ యూనియన్ అసోసియేషన్ తాలూకా ఎన్నిక తాలూకా వివరాలు మీకు ఈరోజు చెప్పడానికి మేము ముందుకు వచ్చాం. దీనిలో ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాకు వస్తే నాగావళి, వంశధార రెండు బాడీస్ ఉంటాయి. ఇందులో మైనర్, మేజర్ అని చెప్పి రెండు రకాల సంఘాలు ఉంటాయి. దీనిలో మైనర్ సంఘాలు శ్రీకాకుళం జిల్లాలో రెండు వందల యాభై ఉన్నాయి, మేజర్ డెబ్బై మూడు ఉన్నాయి. దీనిలో ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక ఏదైతే ఉందో అది రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ఎన్నుకోవడం జరుగుతుంది. కాకపోతే ఇది కార్యరూపం దాల్చడం మరియు దీని యొక్క ఉపయోగాలు ఏవైతే ఉన్నాయో దీన్ని పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఫస్ట్ ఇది కార్యరూపం దాల్చింది, ఏదైతే వాటర్ యూనియన్ అసోసియేషన్ ఈ నీటి సంఘాల ఎన్నికల ప్రక్రియ ఉందో. కానీ దాన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో ఉందో అప్పుడు జరిపించింది. కాకపోతే దాన్ని తూతూ మంత్రంగా జరిపించింది. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నీటి సంఘాల ఎన్నికల ప్రక్రియ ఏదైతే ఉందో దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని రాష్ట్రం మొత్తం రేపు అనగా పద్నాలుగు డిసెంబర్న చేయడానికి ఎన్నికల నోటిఫికేషన్ ఉంది. కాకపోతే ఈ వాటర్ బాడీస్ అంటే ఏంటి, అసలు దీనివల్ల ఉపయోగం ఏంటి, దీన్ని ఎందుకు ఏర్పాటు చేశారు అంటే, ఒక ఇప్పుడు ఏదైతే నాగావళి, వంశధార ఎగ్జాంపుల్ శ్రీకాకుళం జిల్లాలో రెండు ఉన్నాయో దాంట్లో సమ్ మేజర్ అయితే పన్నెండు టీసీలు ఉంటాయి ఒక మేజర్ దీనికి, ఒక మైనర్ దానికి ఆరు టీసీలు ఉంటాయి. అవి ఏవైతే మేజర్ రెండు వందల యాభై, మైనర్కి సంబంధించి రెండు వందల యాభై వాటర్ యూనియన్ అసోసియేషన్లు, మేజర్కి సంబంధించి డెబ్బై మూడు ఉమ్మడి టోటల్ శ్రీకాకుళం జిల్లా అటు ఎచ్చెర్ల నుండి ఇటు ఇచ్చాపురం వరకు సంబంధించిన ఏదైతే ఉందో దాని నుంచి టోటల్గా మైనర్ వాటర్ యూనియన్ అసోసియేషన్ సంబంధించి రెండు వందల యాభై, మేజర్కి డెబ్బై మూడుకి జరుగుతూ ఉన్నాయి. దీనిలో ప్రతి ఒక్క దానికి అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడిని ఎన్నుకోవాల్సి ఉంది. దీన్ని ఎందుకు పెట్టారంటే గ్రామ స్థాయిలో నీటి ఆయకట్టు ఏదైతే ఉందో దానికి సంబంధించి ఒక రైతు అనేవాడు ఈ అసోసియేషన్లో ఉంటే దీని ద్వారా చైర్మన్ ఎన్నిక తర్వాత జరుగుతుంది. దీనిలో ఉంటే నేరుగా రైతు కష్టాన్ని, ఒక రైతే దీనిలో సభ్యుడిగా ఉంటే అసలు ఆయన పంటకి సంబంధించి ఆ వాటర్కి సంబంధించిన సమస్య వేరే వాళ్ళు ఉంటే తెలియదు కాబట్టి దాని మీద ఒక రైతే దానిలో ఒక కార్యవర్గ సభ్యుడై ఉంటే అది ప్రతిష్టాత్మకంగా రైతుకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రక్రియగా ఈ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అవి జరిపిస్తున్నారు. ఈ ఎన్నికలకి సంబంధించి అసలు ఏమేం కావాలి అనే దానికి వస్తే, నీటి సంఘాల ఎన్నికల నామినేషన్ వేయుటకు మరియు దానికి కావలసిన వాటర్ ఎవరు, దానికి సంబంధించింది ఏంటని, దీనికి ఏదైతే రేపు పద్నాలుగో తారీఖున జరుగుతున్న ఎన్నికలకి పదకొండో తారీఖు డిసెంబర్న ఫారం త్రీ ఏని నీటి సంఘాల స్థాపన చేస్తున్నామని బహిరంగ ప్రకటన చేయాల్సి ఉంది. దానికి సంబంధించిన అధికారి పదకొండో తారీఖునే అయ్యా మీ మీ ఆయకట్టుకు సంబంధించి ఇదిగో ఇన్ని ఈ మైనర్ బూర్జ మండలానికి వస్తే ఒక గుత్తాలో ఒక మేజర్, మిగతా మైనర్ ఉన్నాయి, ఆ ఇలా దీనిలో ఈ టీసీలు దీనికి సంబంధించి రేపు ఈ ఫలానా పద్నాలుగో తారీఖున ఎన్నిక జరుగుతుందని వివరం చేయాల్సి ఉంది. అదే పద్నాలుగో తారీఖున ఎన్నిక రోజున రేపు ఏదైతే మీకు అందరికీ అనుమానాలు ఉన్నాయి, అసలు ఎలక్షన్ అంటే ఏంటి, ఎన్నికల సంఘం ఆ ఈ నీటి సంఘాల ఎలక్షన్ ఎలా జరుగుతాయి, దీని ఉపయోగాలు ఏంటి అనేది వివరంగా మరొకసారి మీరు తెలియదు. మీ అందరూ ప్రతి ఒక్కరూ చాలా మంది ఫోన్ చేసి అడగడం వల్ల ఈ వీడియో చేయడం జరిగింది. పదకొండో తారీఖున ఫామ్ త్రీ ఏ ద్వారా బహిరంగ ప్రకటన చేయాల్సి ఉంది ఎన్నికలు చేస్తామని. పద్నాలుగో తారీఖున ఎన్నికల రోజు ఉదయం ఎనిమిది నుండి తొమ్మిది గంటల వరకు టీసీ సభ్యులకి సమావేశం నిర్వహించాలి. ఆ సమావేశానికి ఏ అయితే ఆయకట్టు నుంచి ఏ అయితే ఈ భూమికి సంబంధించిన ఎవరైతే ఓటర్లు ఉంటారో వాళ్ళని కూడా ఆ సమావేశానికి హాజరుపరచాలి. అంతేకాకుండా పద్నాలుగో తేదీన ఉదయం తొమ్మిది నుండి తొమ్మిదిన్నర తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఓటర్లతో ఏకాభిప్రాయం కోసం, అంటే అయ్యా ఈ ఎన్నిక జరుపుతాము, మీ అందరూ ఒక తాటి మీద వస్తే మీకు ఉపయోగం ఉంటుంది, దీనిలో ఎటువంటి ఇది లేకుండా చేయడానికి ఆ ఎన్నిక సంబంధించిన అధికారి ఆ పని చేయాల్సి ఉంటుంది. అందులో తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి అంటే టైం టు టైం చెప్పడానికి ఇవి తెలియక అక్కడ అర్హత ఉన్నవారు చేయలేకపోవడం లేదా అక్కడ what is what అని తెలియక ఊరికే సమస్యలు తెచ్చుకోవడం జరుగుతుంది. కాబట్టి చట్ట ప్రకారం ఏదైతే ఇచ్చిన గెజిట్ నోటిఫికేషన్ ప్రకారం వెళ్ళిపోతే ఇది ప్రక్రియ సజావుగా సాగుతుంది. ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది. దీన్ని కూడా చాలా మందికి మీరు చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ గ్రూప్స్ కానీ స్టేటస్ గా కానీ పెట్టి కంపల్సరీగా ఈ వీడియో ఏంటంటే రాజకీయాలకు అతీతంగా ఒక ఎన్నికల ప్రక్రియ అనేది ఎలా జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీని మీద మీ అందరూ దీన్ని షేర్ చేస్తే చాలా మందికి ఇది ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను.
ఓటర్లో ఏకాభిప్రాయం వచ్చిన తర్వాత ఏదైతే ఉందో తొమ్మిది నలభై ఐదు నుండి పదిహేను వరకు నామినేషన్ వేయడానికి, ఏదైతే పదిన్నర నుంచి పది గంటల ముప్పై నిమిషాల తర్వాత నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఎన్నిక ప్రక్రియ జరుగుతుంది. కాకపోతే ఈ ఎన్నికలో ఎవరైతే నామినేషన్ వేయాలనుకుంటున్నారో వారు ఇంత క్రితంగానే ఆ ఆయకట్టుకు సంబంధించిన పొలం ఏదైతే భూమికి సంబంధించి ఉందో ఆ భూమికి సంబంధించినటువంటి పన్ను ఏది కూడా ఒక్క నయా పైసా కూడా పన్ను ఎగవేసి ఉండకూడదు. దానికి సంబంధించి ఆ పన్ను ఎవరు కడతారు అంటే ఇప్పుడు కొన్ని దాంట్లో ఆన్లైన్ ఉంది, లేదా కొన్నింట్లో ఆఫ్లైన్ ఉంది. దానికి సంబంధించి ఆ గ్రామ రెవెన్యూ are VRO దానికి సంబంధించి అవి చూసుకుంటారు. ఇదంతా అయిపోయిన తర్వాత ఈ పద్నాలుగో రేపు మధ్యాహ్నం మూడు నుంచి ఐదు గంటల లోపు అధ్యక్షుడు ఉపాధ్యక్షుడు ఎన్నిక జరుగుతుంది. ఇది పూర్తి ఎన్నికల ప్రక్రియ. ఏదైతే ముందు నుంచి అసలు ఎన్నికంటే ఏంటి, నీటి సంఘాలు ఎందుకు ఏర్పాటు చేశారు, అసలు దీన్ని పంతొమ్మిది వందల తొంభై ఏడు ఫలానా ఈ నీటి సంఘం అనేది రైతు అనేవాడు ఉంటే రైతుకు మేలు జరుగుతుంది అనేది ఒక కారణం. దీన్ని పంతొమ్మిది వందల తొంభై ఏడులో కార్యరూపం దాల్చినప్పటికీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన తూతు మంత్రంగా ఎలక్షన్ నామమాత్రం జరిగింది. ఇప్పుడు ఏదైతే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఈ పద్నాలుగు డిసెంబర్ జరుగుతుంది, ఇది రాష్ట్రం మొత్తం ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది. అలాగే ఈ ఎన్నికలకు కావాల్సిన అర్హతలు, అనర్హతలు, ఎవరైనా పోటీ చేయాల్సి ఉన్న వారికి వయసుతో ఏం సంబంధం లేదు. ఆ ఆయకట్టుకు సంబంధించిన పాస్ పుస్తకం ఏదైతే ఉందో దానికి కట్టాల్సినటువంటి నీటి, ఎందుకంటే ఇంతకు ముందు భూమి శిస్తు ఉండేది, ఆ శిస్తు ఇప్పుడు లేదు. నీటి ఆయకట్టుకి వాటర్ ట్యాక్స్ అని చెప్పి వేస్తున్నారు. ఆ ట్యాక్స్ ఏదైతే ఉందో అది కట్టేసి ఎవరైనా నామినేషన్ వేయొచ్చు. ఈ ఎన్నిక అనేది డైరెక్ట్ గా మనుషులు నిలబెట్టి చేయాల్సి ఉంటుంది కాబట్టి కంపల్సరీగా దీని మీద రాజకీయ ప్రక్రియ ఉంటుంది. దాన్ని అనుసరించి దాని ద్వారా సజావుగా ఎన్నికలకు వెళ్ళాలని ఈ సమాచారాన్ని చాలా మందికి షేర్ చేసి ఈ ఎన్నిక దీంట్లో మొదటి నుంచి లాస్ట్ వరకు ఉన్న అపోహలు తొలగించి షేర్ చేస్తారని, ఇందులో కూడా ఏదైతే ఓటర్లు ఉన్నారో ఓటర్లో జాప్యం ఉన్నా, ఓట్ల ఈ వన్ బిల్లో చనిపోయిన వారు ఉన్నా దాన్ని కంపల్సరీగా ఎవరైతే చేయాలనుకుంటున్నారో ఇంకొకరు ఇంకొకరు అక్కడ ఉండి దానికి సంబంధించి మీ మీ టీసీల్లో కానీ మీకు సంబంధించిన ఆ వాటర్ యూనియన్కి సంబంధించిన ఎవరైతే అక్కడ అధ్యక్షుడిగా లేదా ప్రెసిడెంట్గా ఉండాలనుకుంటున్నారో వాటికి సంబంధించి చేసే వ్యక్తులు ఇటు టీసీ సభ్యులు కానివ్వండి, అటు ప్రెసిడెంట్ అదే అధ్యక్షుడిగా ఏదైతే ఒక మేజర్ కానీ మైనర్ కానీ చేయాలనుకున్న వారికి అవతల అవతల సభ్యులు కూడా ఇరు ఎవరైనా అదర్ దాన్ అక్కడ పోటీ ఉంటే వాళ్ళు చూసుకొని జాగ్రత్తగా ఎవరు అసలు చనిపోయిన వారికి కూడా కొన్ని లిస్టులో వచ్చినప్పుడు వాటిని సజావుగా చూసుకొని ఎన్నికల ప్రక్రియ జాగ్రత్తగా చేసి ఏదైతే ఉద్దేశంతో ఎన్నికలు పెట్టారో దాన్ని వాటినే చేసినట్టు అక్కడ ఎవరైతే పోలింగ్ ఎలక్షన్ ఆఫీసర్ ఉంటారో, ఒక గెజిటెడ్ ఆఫీసర్ ఉంటారు, సంబంధిత కొంతమంది అధికారులు ఉంటారు, వాళ్ళందరికీ సహకరించి వాటి విధి విధానాలు కూడా మీకు ఇవ్వాల్సి ఉంటుంది. మీకు కొన్ని ఈ ఏకాభిప్రాయం రానప్పుడు ఎన్నికలు జరుగుతాయి, ఏకాభిప్రాయం వచ్చినప్పుడు యునానిమస్ అవుతుంది. ఆ ఎన్నికలు జరిగినప్పుడు దానికి సంబంధించిన ఫారాలు కానీ అక్కడ ఎలక్షన్ వారి దగ్గర అందుబాటులో ఉంటాయి. అవన్నీ తీసుకొని ఎన్నికలు సజావుగా చేసుకుంటారని తెలియజేస్తూ ఈ సమాచారం సేకరించడానికి ఈ దీని మీద ఎక్కువ కాదు కానీ కొంతలో కొంత what is what అని చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చాలామందికి దీని ద్వారా డౌట్లు ఎన్నికంటే ఏంటి ఏంటని తెలియజేశాం అనుకుంటూ ఇది ఇంకా చాలామందికి తెలియజేసి ఈ ఎన్నికల గురించి ఒక అపోహ లేకుండా ప్రతి ఒక్కరికి తెలిసేలా ఇది ప్రతి అన్ని గ్రూపుల్లో అన్ని పార్టీలకి ప్రతి ఒక్క దీనికి అవసరం కాబట్టి దీన్ని షేర్ చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.